హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? కోట్లాది మంది తెలుగు ప్రజలు నచ్చి మెచ్చి చేసుకునే గుత్తి వంకాయను మరింత రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దామండి. ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయను ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం. ఒక పావు కేజీ వంకాయలను తీసుకొచ్చాను. వాటిని ఫస్ట్ వాటర్లో వేసుకొని కొంచెం వాష్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్లో కొంచెం నానిన తర్వాత వాటిని మనం కట్ చేసుకోవాలి. వాటిని నాలుగు వైపులా మంచిగా కట్ చేసుకోవాలి. బాగా కింది దాకా కట్ చేయకుండా ఇక్కడికి హాఫ్ రాగానే ఆపేసేయాలి, లేదంటే అవి ఉడుకుతుంటే ఆ వక్కలు అనేవి ఊడిపోతాయి ఆ గుత్తి నుండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలను ఇలా వాటర్లోనే ఉంచుకోవాలి మనం మసాలా ప్రిపేర్ చేసుకునేదాకా. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని వేంపుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, ఇలాచి, ఇంకొక 4 క్యాషు, అలాగే ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర ఎండు కొబ్బరి లేదని చెప్పేసి ఎండు కొబ్బరి పౌడర్ వాడుకుంటున్నాను. ఎండు కొబ్బరి ఉంటే అదే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కాస్త చల్లారాక వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం మీరు ఎంత తింటే అంత దాని ప్రకారం వేసుకోండి. అలాగే పసుపు వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలలో కొంచెం కొంచెంగా నింపుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు కర్రీ కోసం గ్యాస్ మీద అదే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 2 మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మసాలా నింపి పెట్టుకున్న వంకాయలను వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ వంకాయలను ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకుంటే కొంచెం మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కొంచెం కుక్ అవుతాయి ఆయిల్లో. ఇలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, ఈ వంకాయలలో పెట్టగా మిగిలింది, ఆ మసాలా వేసుకొని కలుపుకోవాలి.
ఈ మసాలా వేసిన వెంటనే వాటర్ పోయకుండా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అది కొంచెం ఉడికిపోయి ఉంటుంది. అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం, అలాగే కొన్ని మనం మిక్సీ కడుక్కోగా వచ్చిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ గుత్తి వంకాయ కూరలో చింతపండు రసము, మిక్సీ కడగ వచ్చిన వాటరే కాకుండా ఎక్స్ట్రా ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే ఆ మసాలాలన్నీ కింద అడుగు పట్టేస్తాయి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కూరలో ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇక కూర మొత్తం రెడీ అయిపోయినట్టే. అది మంచిగా ఉడికిన తర్వాతనే ఆయిల్ అంతా బయటికి పంపించేస్తుంది. ఇలా ఆయిల్ పైనకి తేలిన తర్వాత మనం ఇక గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. మంచిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఇక గ్యాస్ ఆఫ్ చేసేయడమే. వేడి వేడిగా గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే కాదు, బిర్యానీ, బగారా దేనిలోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. Bye bye, take care.